రండి, తరలి రండి, తల్లి దీవెనలు పొందండి. శ్రీకాకుళ పీఠం శ్రీకాకుళ మేత్రాసన పాలకి క్రైస్తవుల సహాయమాత యాత్రా మహోత్సవం, మరియగిరి, వీరఘట్టం, పార్వతీపురం మన్యం జిల్లా. తేదీ 30/1/2024 మంగళవారం. తో మహాపూజ్య శ్రీ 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 రాయరాల విజయ్ కుమార్ PIME Srikakulam మేత్రానులు. 1993వ సంవత్సరం శ్రీకాకుళం పీఠం ఆవిర్భవించిన నాటి నుండి ఈ పీఠం యొక్క పాలక పునీతురాలుగా క్రైస్తవుల సహాయమాత భక్తుల ప్రార్థనలను ఆలిస్తూ ఆమె పుణ్య ప్రార్థనల ద్వారా విశ్వాసులను ప్రార్థించే వారందరినీ తన మాతృప్రేమతో ఆదరిస్తున్నది. ఆ క్రైస్తవుల సహాయమాత గౌరవార్థం మేత్రాసన స్థాయిలో జరుగు ఈ మహోత్సవానికి మిమ్ము ఆహ్వానిస్తున్నాము. తేదీ 21/1/2024 ఆదివారం సాయంకాలం 4 గంటలకు pastoral centre socio spiritual multipurpose షెల్టర్ల ఆశీర్వాదం. డీకను ధన్నాన ఆల్ఫోన్స్, డీకను గుంట కిషోర్ల గురు పట్టాభిషేక దివ్య బలిపూజ. ప్రధాన అర్చకులు మహాపూజ్య శ్రీ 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 రాయరాల విజయ్ కుమార్ PIME Srikakulam మేత్రానులు. ఈ కార్యక్రమాలన్నీ సేవా స్టూడియో యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం కలదు. ప్రేమతో మహాపూజ్య శ్రీ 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 రాయరాల విజయ్ కుమార్ PIME Srikakulam మేత్రానులు, గురుశ్రీ చల్ల డేవిడ్, పుణ్యక్షేత్ర director, pastoral centre director, Mariyagiri కార్యనిర్వాహక కమిటీ, శ్రీకాకుళం పీఠం. ఫోన్ 9618118837. మరిన్ని వివరాలకు ఉత్సవ committee communication coordinator Reverend Father B Mahendra, cell 8074737477. Seva studio director Reverend Father Vijay Chander, phone 8897471981 మరియు టెక్నీషియన్ వి సోమేష్ 9959609882.